నమస్తే, TRnijam ఇంకో విషయాన్ని మేము ముందుకు తీసుకురావడానికి TRnijam సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మొన్న మనం మాట్లాడుకున్నాం, గత నాలుగు రోజుల క్రితం ఒక విషయాన్ని మాట్లాడుకున్నాం. ఏంటిదంటే డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అప్పుడు జనాభాను మేము పాటి నియంత్రణ పాటించినాం. ఆ పాటించకపోవడం వల్ల ఆ పాటించడం వల్ల ఈరోజు మా జనాభా నిష్పత్తి తగ్గింది. అది వేరే రాష్ట్రాల యొక్క వాళ్ళు పా వాళ్ళు ప్రమాణాలు పాటించలేదు కాబట్టి వాళ్ళు వాళ్ళు ప్రమాణాలు పాటించలేదు కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలను ఆ దక్షిణాది రాష్ట్రాలు అమలు చేయలేదు కాబట్టి ఆ పర్పస్లో పోయిందని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి మనం మొన్న స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగితే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించిన దాంట్లో ముగ్గురు పిల్లల నిబంధన ఎందుకు ఎత్తివేయలేదని చెప్పేసి మన ప్రభుత్వాన్ని TRnijam నుంచి మనం ప్రశ్నించినాం. ఆ ప్రశ్నించిన సందర్భంలో నిన్న క్యాబినెట్ నిర్ణయంలో మనం నిర్మాణం ఏ విధంగా చేసినాం అనేది ఒకసారి మీ కళ్ళ ముందుకు TRnijam తేవడానికి సిద్ధంగా ఉన్నది, ఒకసారి విందాం. జనాభా ప్రాతిపాదికన తీయొద్దు, ఆ రోజు ఇద్దరు పిల్లల నిబంధన ఉన్నది, దాన్ని దక్షిణాది రాష్ట్రాలు పాటించడం వల్ల ఈ రోజు మేము జనాభా ప్రాతిపాదికన వెనకబడిపోయినాం కాబట్టి అట్లా కాకుండా వేరే విధంగా చేయాలని చెప్పేసి మాకు అన్యాయం లేకుండా చేయాలని చెప్పేసి అన్నారు. తర్వాత కొన్ని రాష్ట్రాలు ఏం చేసిందో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేసారు. కానీ ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఆ రోజు దక్షిణాది రాష్ట్రాల జనాభా తగ్గడం వల్ల మా రాష్ట్రానికి అన్యాయం జరిగే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి ఆలోచన చేశారు. మరి ఈ రోజు మన అన్యాయం కాకుండా ఉండాలంటే మరి ముగ్గురు పిల్లల నిబంధన ఈ రోజు వరకు ఎత్తిపోయి ఎత్తివేయకపోవడానికి కారణం ఏందో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఈ స్థానిక సంస్థలు ఇప్పుడు ఎవరైనా ఎలక్షన్లో పోటీ చేయాలంటే కూడా ముగ్గురు పిల్లలు ఉంటే మాకు పోటీ చేయడానికి అర్హులం కాదని చెప్పేసి భయపడతా ఉన్నారు. మరి ఈ నిబంధన ఎత్తివేయకుండా దాన్ని పక్కకు పెట్టేసి మీరు ఎలక్షన్లో పోతారంటే ఇది మీ అంతర్యం ఏదో చెప్పాలి. ఆ రోజేమో జనాభా ప్రాతిపాదికంగా పోతే మాకు నష్టం జరుగుతుందన్న మీరు దీన్ని ఎత్తివేయాలనే మాట్లాడిన మీరు, ఆ రోజు మీటింగ్లు పెట్టిన మీరు, ఈ రోజు ముగ్గురు పిల్లల నిబంధనను మీరు పట్టించుకోవడానికి అంతర్యం ఏందో ఒకసారి మీరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మేము అడుగుతా ఉన్నాం. అయితే నేను మనం మాట్లాడినాం నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఆ విషయాన్ని కొలిక్కొచ్చింది.
గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది.
ఏంటిది, ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేస్తాను అని చెప్పేసి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది.
ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల.
అంటే టీఆర్ నిజము ప్రజా సమస్యలు వెలికి తీయడంలో ముందుంటా ఉన్నది. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం తరఫున మాట్లాడడానికి TRnijam సిద్ధంగా ఉన్నది. మీ వంతు సహాయ సహకారాలు మాకు అందియాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఇప్పటికైనా ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేసినందుకు ప్రభుత్వానికి మాత్రం యాక్సెప్ట్ చేయాలి.
దాన్ని ముఖ్యంగా ఈరోజు కేబినెట్ లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు
ఎందుకంటే ఈరోజు మన జనాభా పెరగాల్సిన సందర్భం ఉన్నది.
వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
రేపు పొద్దుగాల జనాభా పెరగకపోవడం వల్ల మన రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు మీరే మాట్లాడిండ్రు. కానీ మొన్న ఎత్తిపోవడం వల్ల బాధ అనిపించింది. ఈ రోజు మాత్రం మీరు దాన్ని పరిగణలోకి తీసుకొని అది ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేసినందుకు మీకు TRnijam నుంచి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.